మన ఆడవాళ్ళందరికీ మెహందీ అంటే చాలా ఇష్టం. ఏ ఫంక్షన్స్కి వెళ్తున్నా, పెళ్ళిళ్ళకి వెళ్తున్నా, సడన్గా ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవాలి అనిపించినా మెహందీని పెట్టుకుంటూ ఉంటాం. అలాంటి మెహందీని చేసుకోవాలి అన్నా, పెట్టుకోవాలి అన్నా ఆరాలైనా కాస్త టైం పడుతుంది. అలా కాకుండా జస్ట్ 2 నిమిషాల్లో ఇన్స్టెంట్గా చేతులు ఎర్రగా పండిపోయే కెమికల్స్ లేని న్యాచురల్ గోరింటాకు అయితే మీకు చూపిస్తాను అండి. దీనికోసం ఒక నిమ్మకాయ తీసుకోండి. నిమ్మకాయ ఎందుకు అనుకుంటున్నారా? దీంట్లోనే అసలైన చిట్కా ఉంది అండి. ఒక నిమ్మకాయని మధ్యకి కట్ చేసేసి పిండేసేసేయండి. దాంట్లో ఉన్న సీడ్స్ అన్నీ తీసేసేసి మెరూన్ కలర్ ఉంటుంది ఆ కుంకుమ కాకుండా ఎర్రటి కుంకుమ తీసుకున్నారనుకోండి, చేతులు అందంగా ఎర్రగా కనిపిస్తాయి అన్నమాట. దీంట్లో కుంకుమని కాస్త చిక్కగా అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఒక ఇయర్ బడ్ తీసుకొని చేతులకి మీకు ఏ డిజైన్ వస్తే ఆ డిజైన్ ఇలా సింపుల్గా పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే నాకు తెలిసిన డిజైను ఇలా ఈజీగా మా పాపకి పెట్టేస్తున్నాను. పెట్టడమైతే పెట్టేశాం, కానీ ఇది ఆరడానికి కాస్త టైం పడుతుందేమో, పనులన్నీ ఎలా అనుకుంటున్నారా? మీరు అస్సలు కష్టపడే పనే లేదండి. ఒకవైపు పెడుతుంటే మరొక వైపు ఆరిపోతూ ఉంటుంది. దీన్ని వెంటనే క్లీన్ చేసేసుకున్నా సరే ఎర్రగా పండిపోతుంది. చూడండి, మీకు ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తాను ఎంత చక్కగా పండిపోయిందో. నచ్చితే ట్రై చేసి లైక్ చేసి మరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.